Praise the lord. క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వీడియోలో మీకు ఒక ప్రత్యేకమైన మెట్ల దారిని చూపించబోతున్నాను. ఇది సాధారణమైన మెట్ల దారి కాదు. ఈ దారిలో ఉన్న మెట్లన్నీ పరిశుద్ధమైన మెట్లే. దారేమిటి, మెట్లేమిటి, పరిశుద్ధ మెట్లేమిటి అని అనుకుంటున్నారా? ఈ దారిలో ఎవరు నడిచారో, ఎందుకు నడిచారో, ఎప్పుడు నడిచారో తెలిస్తే మీరు కూడా చాలా ఆశ్చర్యపోతారు. ఈ దారిని చూపించినందుకు చాలా సంతోషపడతారు. ఈ వివరాలన్నీ మీకు తెలియాలంటే ముందుగా మనం యెరూషలేము పాత నగరంలోని సీయోను కొండపైకి వెళ్ళాలి. ఇదిగో మనం ఇప్పుడు సీయోను కొండపై ఉన్నాం.
ఒలీవల కొండ, అక్కడ మోరియా కొండ, ఇది సీయోను కొండ.
యేసుక్రీస్తు ప్రభువారి కాలంలో ఆయన సిలువ వేయబడే సమయంలో ఉన్న ప్రధాన యాజకుడైన కయప ఇంటి వద్దకు వెళ్తున్నాం. మన ముందు కనిపించేది ఒక చర్చ్. ఆ చర్చి ఉన్న ప్రదేశంలోనే ఆనాటి ప్రధాన యాజకుడైన కయప ఇల్లు ఉండేది. ఆ చర్చ్ను St.Peter in Gallicantu అని పిలుస్తారు. గల్లికంటు అంటే లాటిన్ భాషలో కోడి కూసింది అని అర్థం. కోడి కూసింది అనే అర్థం వచ్చేలా ఆ చర్చికి ఆ పేరు ఎందుకు పెట్టారంటే, యేసుక్రీస్తు ప్రభువారిని గెత్సెమనే తోటలో ఇస్కరియోతు యూదా పట్టించిన రాత్రి ఆయనను అప్పుడు ఇక్కడ ఉన్న ప్రధాన యాజకుడైన కయప ఇంటి వద్దకు తీసుకొని వచ్చినప్పుడు ఇక్కడ పేతురు యేసుక్రీస్తు ఎవరో నాకు తెలియదు అని మూడుసార్లు అబద్ధం చెప్పినప్పుడు ముందుగానే ప్రభువు చెప్పినట్లుగా కోడి కూసింది కదా.
ఏంటంటే మేడగదిలో యేసుక్రీస్తు ప్రభు వారు ఏం చెప్పారు? మేడగదిలో ఏం చెప్పారు? ఎవరో తెలియదు అని చెప్పేసి మూడు సార్లు అబద్ధం చెప్తామని పేతురుతోటి యేసుక్రీస్తు ప్రభు వారు మూడు సార్లు చూపించినట్టు మూడు వేలు కనిపిస్తున్నాయి. అప్పుడు కోడి కోస్తుంది అని చెప్పేసి అన్నారు కదా. ఆ సంఘటన ఆయన మేడగదిలో చెప్పిన సంఘటన ఇక్కడ జరిగింది. దాని గుర్తుగా ఈ పిక్చర్ ఇక్కడ తయారు చేస్తారు.
అందుకే కోడి కూసింది అని అర్థం వచ్చేలా ఈ చర్చ్ను ఇక్కడ St.Peter in Gallicantu అని పెట్టారు. ఇక్కడ ఉన్న ఈ స్టాచ్యూస్ చూస్తే ఆ రాత్రి చలి కాచుకుంటున్న సైనికుల వద్ద పేతురు కూడా కూర్చొని ఉన్నట్లుగా ఈ రాతి శిల్పాలు కనిపిస్తున్నాయి కదా. అంటే ఆ రోజు పేతురు ఇక్కడే కూర్చుని ప్రభువు ఎవరో నాకు తెలియదు అని అబద్ధం చెప్పాడు అని మనకు తెలియచేస్తున్నారు. ఈ ప్రక్కనే ఉన్నది ఆనాటి ప్రధాన యాజకుడైన కయప ఇల్లు. ఈ గోడపై కూడా ఒక చిత్రం కనిపిస్తుంది చూడండి. దీనిపై యేసుక్రీస్తు ప్రభువారిని బంధించి బలవంతంగా లాక్కొని వెళ్తున్నట్లుగా ఈ చిత్రంలో కనిపిస్తుంది కదా. అంటే ఆయనను బంధించి గెత్సెమనే తోట వద్ద నుండి ఈ మెట్లపైనే ఆయనను కయప ఇంటి వద్దకు తీసుకొని వచ్చారు అని అర్థమయ్యేలా ఈ చిత్రాన్ని ఇక్కడ పెట్టారు. మన ముందు కనిపిస్తున్నది ఈ మెట్లే. ఆ రోజు యేసుక్రీస్తు ప్రభువారు నడిచి వచ్చిన మెట్లు ఇవి. ఈ మెట్ల దారిలో ఇప్పుడు ఎవరూ నడవకుండా ఉండడానికి ఈ దారిని ఇప్పుడు మూసివేశారు. యేసయ్య పరిశుద్ధ పాదాలను తాకిన ఆ మెట్లను మనం తాకే అవకాశం లేకుండా ఈ మార్గాన్ని ఎందుకు మూసివేశారు అనే ప్రశ్న మీకు కలిగిందా? అయితే ఈ పూర్తి వివరాలు ఇప్పుడు చెప్తాను, వినండి.
ఇప్పుడు అక్కడ పిక్చర్ చూస్తున్నారు కదా, ఆ పిక్చర్ మీద ఏం కనిపిస్తుంది?
యేసుక్రీస్తు ప్రభు వారిని కట్టి బంధించి కొట్టుకుంటా లాక్కెళ్తున్నారు సైనికులు. అంటే మనం చూస్తే అది ఒలివల కొండ. ఆ ఒలివల కొండ దగ్గర గెత్సెమనే తోట ఉంటుంది. అక్కడ అది ఆ పక్కన చెట్లు కనిపిస్తున్నాయి కదా, అది గెత్సెమనే తోట. ఆయన అక్కడ పట్టుకుని ఈ దారిలో తీసుకుని, ఇది కైప ఇది కైప. అప్పుడు ప్రధాన యాజకుడు యేసుక్రీస్తు ప్రభు వారు సిలువేసే టైంలో ప్రధాన యాజకుడు, ఆ సంవత్సరం ఇతను కైప ప్రధాన యాజకుడు, అతని ఇల్లు ఇక్కడ ఉండేది. కాబట్టి ఆయన్ని ఈ మెట్ల మించి, అంటే దారి ఇటే అనమాట, ఈ దారిలో తీసుకుని వచ్చి ఈడ్చుకుంటూ వచ్చారని అక్కడ పిక్చర్ వేశారు. అయితే ఇది యేసుక్రీస్తు ప్రభు వారు నడిచిన దారి కాబట్టి ఇది పాడైపోకుండా ఉండడం కోసం దీన్ని ఆయన నడిచిన, ఆయన కాలు కరెక్ట్గా పడిన మెట్లు ఇవి. కాబట్టి ఈ మెట్లని అలాగే ఉంచి అక్కడ ఇక్కడ క్లోజ్ చేసి ఎవరు వెళ్లకుండా పాడు చేయకుండా ఉంచారు. యేసుక్రీస్తు ప్రభు వారు నడిచిన మెట్లు ఇవి.
ఈ రాతి మెట్లు నిజంగా యేసుక్రీస్తు ప్రభువారి కాలానికి చెందినవా కాదా అని పురావస్తు శాస్త్రవేత్తలు పరిశోధించినప్పుడు ఇవి సరిగ్గా మొదటి శతాబ్దంలో యేసుక్రీస్తు ప్రభువారి కాలానికి చెందిన మెట్లే, అంటే ఇప్పటికీ రెండు వేల సంవత్సరాల క్రితం నాటి మెట్లే అని వీటిని నిర్ధారించారు. ఈ మెట్లు యెరూషలేము పాత నగరంలోని కెద్రోను లోయ నుండి సీయోను కొండ వరకు పైకి వెళ్లే మార్గంలో ఉన్నాయి. ఆ రోజుల్లో కెద్రోను లోయ నుండి సీయోను కొండకు రావాలంటే ఈ ఒక్క మార్గమే ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఈ దారిలోనే యేసుక్రీస్తు ప్రభువారిని గెత్సెమనే తోట నుండి ఇక్కడికి తీసుకొని వచ్చారు. ఆ నిశ్శబ్ద రాత్రిలో, చీకటిలో, కాగడాల వెలుగులో ప్రభువు మౌనంగా ఈ దారి వెంటే ఈ రాళ్లపై నడుచుకుంటూ ఇక్కడికి వచ్చారు. ఇవి ప్రభువు పాదాలు తాకిన రాళ్ళు, మెట్లు. కాబట్టి ఈ దారిని పాడవకూడదని, కదపకూడదని ఇలాగే ఉంచేశారు. ఏ పాపమూ చేయని యేసుక్రీస్తు ప్రభువారిని ఆనాటి సైనికులు బలవంతంగా ఈ మెట్లపై లాక్కుంటూ వెళ్లారు. కాబట్టి ఈ దారిలో ఉన్న రాతి మెట్లు ఆయన పరిశుద్ధ పాదాలు తాకిన రాళ్ల మెట్లు. కాబట్టి మొదటి శతాబ్దంలోని క్రైస్తవుల కాలం నుండే అనేక మంది ఈ మెట్లను తాకి ఇక్కడ దేవుణ్ణి ప్రార్థించేవారు. ఈ మెట్లను తాకి ప్రార్థించుకున్నప్పుడు అద్భుతాలు జరిగేవి. ఈ మెట్లను తాకి ప్రార్థించిన వారి మనస్సు ఎంతో ప్రశాంతంగా మారిందని ఇక్కడ ప్రార్థించుకున్న వారు చెప్పేవారు. ఇక్కడికి వచ్చే ప్రతి క్రైస్తవుడు, నా ప్రభువు ఈ మార్గంలోనే నడిచాడు, ఆయన పాదాలు తాకిన రాళ్ళు ఇక్కడ ఇంకా ఉన్నాయి అని విశ్వాసంతో ఇక్కడ దేవునిని ప్రార్థిస్తారు. కాలం గడిచే కొద్దీ యెరూషలేమును సందర్శించడానికి వచ్చిన ప్రజలు ఇక్కడికి వచ్చి కయప ఇంటి వద్ద కట్టబడిన చర్చ్ వద్దే దేవుని ప్రార్థించుకొని ఈ మెట్ల మార్గంలో కూడా వచ్చి ఈ మెట్లను తాకి ప్రభువును ప్రార్థించుకోవడం ఎక్కువైపోయింది. అందువల్ల ఈ దారి పాడైపోయే పరిస్థితులకి వచ్చింది. కాబట్టి ఈ మార్గాన్ని ఇప్పుడు మూసివేసి ప్రస్తుత కాలంలో ఎవరు ఇక్కడికి వచ్చినా ఈ మెట్లను చూడడం తప్ప ఈ మెట్ల మార్గంలోనికి వెళ్ళడానికి అనుమతి ఇవ్వడం లేదు.
రెండు వేల పద్నాలుగులో ఒక ఇటలీ యాత్రికుడు కాలుజారి ఈ మెట్ల మీద పడిపోవడం కూడా ఒక కారణం. ఆ రాత్రి తెల్లవారుజాము వరకు ప్రభువును బంధించిన ఒక జైలు గది ఈ చర్చి క్రింద ఇప్పటికీ ఉంది. యేసుక్రీస్తు ప్రభువారిని బంధించిన ఆ గదిని ఇంతకు ముందే వీడియోలో చూపించాను. చూడని వారు ఆ వీడియో కూడా చూడండి. ప్రధాన యాజకుని ఇంటి వద్ద ఒక జైలును పెట్టడం ఆనాటి రోజుల్లో విధిగా ఉండేది. ఈ ప్రదేశంలోనే అంటే కయప ఇంటి వద్ద మన ప్రభువు ఎంతగానో అవమానింపబడ్డారు, ఎగతాళి చేయబడ్డారు. ప్రభువు ముందుగా చెప్పినట్లుగా పేతురు మూడుసార్లు అబద్ధం చెప్పినప్పుడు ప్రభువు పేతురు వైపు చూశాక పేతురు పశ్చాత్తాపంతో ఏడ్చిన సంఘటన కూడా ఇక్కడే జరిగింది. ఇవి సాధారణ మెట్లు కావు, ఇవి దేవుని ప్రేమ అడుగులు. ఆయన మౌనం మన పాపానికి విమోచన ఇచ్చింది. మనం రక్షించబడడానికి ఆయన ఇక్కడ అవమానించబడ్డారు. మనం కష్టంలో నడుస్తున్నప్పుడు, బాధలలో ఉన్నప్పుడు మన రక్షకుడు కూడా ఇదే మార్గంలో అవమానంతో నడిచాడు. ఆయన మన కోసం ఎల్లప్పుడూ మనతోనే ఉన్నాడు అనే మాట మనకు ధైర్యాన్ని ఇస్తుంది. ఆయన మన కోసం నడిచిన మార్గం ఇదే. మన ప్రభువు నడిచిన ఈ మెట్ల దారిని ఇప్పుడు ఎందుకు మూసివేశారంటే, ఇవి కేవలం చారిత్రాత్మక రాళ్లు కాదు, మన ప్రభువు పాదాలు తాకిన పరిశుద్ధ రాతి మెట్లు. ఇవి పవిత్ర సాక్ష్యాలు. వేలాది యాత్రికులు వాటిపై నడవడం వల్ల ఈ రాళ్లు పాడైపోతున్నాయి. ఇలాగే ప్రతిరోజు జరిగితే చివరికి ఈ మార్గమే పాడైపోయే పరిస్థితి రావచ్చు. ఈ రాళ్లు శాశ్వతంగా నిలిచి ఉండడానికి ప్రభు అడుగుల గుర్తులు రాబోయే తరాల వారు కూడా చూడాలని ఈ చర్చ్ ఫాదర్లు వాటిని కాపాడడానికి ఈ దారిలోకి ప్రవేశ మార్గాన్ని మూసివేశారు. మన ప్రభువు మన కోసం అవమానించబడ్డారు, వేధించబడ్డారు, శిక్షించబడ్డారు. ఇప్పుడు మనం కూడా ఆయన మార్గంలో నడవాల్సిన సమయం వచ్చింది. మన ప్రభువు గురించి మనం సాక్ష్యం చెప్పవలసిన అవసరం ప్రతి ఒక్కరికి ఉంది. ఈ వీడియో మీకు నచ్చితే కనీసం కొందరికైనా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో పరిశుద్ధ ప్రదేశాలను మీకు చూపించేలాగున దయచేసి మా కుటుంబం కోసం ప్రార్థించండి. మీరు కూడా హోలీల్యాండ్ టూర్కి రావాలనుకుంటున్నారా? అయితే వెంటనే మమ్మల్ని సంప్రదించండి. దీని తర్వాత టూర్ వివరాలు అడిగి తెలుసుకుని మీ టికెట్ ఇప్పుడే బుక్ చేసుకోండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Praise the lord. Me brother Benhur Babu.